ఏడాది నుంచి పంతొమ్మిది ఏండ్లలోపు వయసు పిల్లలు, విద్యార్థులందరికీ అల్బెండజోల్ మాత్రలు తప్పనిసరిగా వేయించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పిలుపునిచ్చారు. నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా చందుర్తిలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థినులకు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అల్బెండజోల్ మాత్రలు అందజేశారు. అనంతరం స్కూల్లోని తరగతి గదులు పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. చందుర్తిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో నూతన భవన నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. అనంతరం పీహెచ్సిలోని మందుల గది, రక్త పరీక్షల గది, ఇన్వార్డ్ను పరిశీలించారు. పదో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ యోగా సాధన సమితి ఆధ్వర్యంలో సిరిసిల్లలోని ఇందిరాపార్క్లో శుక్రవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గంటలకు యోగా కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు Department of AYUSH nodal officer doctor Neeraja ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.